Hey guys, welcome back to London lo lovely family. So మేము దుబాయ్ వచ్చిన పని అయితే అయిపోయింది, అలా మా ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు యూకేకి రిటర్న్ అయిపోతున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి September 26, 2024. చాలా చాలా లేట్ యాక్చువల్గా నేను వీడియో పోస్ట్ చేయడం. రీజన్ ఏంటనేది కూడా ఆల్రెడీ నేను నా ప్రీవియస్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేసేయండి. మాకు ఎర్లీ మార్నింగ్ 4కి ఫ్లైట్ ఉంది. సో అందుకోసం మేము నైట్ 1కే స్టార్ట్ అయిపోయాము. మేము బుక్ చేసుకున్న రూమ్ నుంచి ఎయిర్పోర్ట్కి 2 అవర్స్ నుంచి 1.5 అవర్ వరకు టైం చూపిస్తుంది. సో అందుకే ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. ఫైనల్గా దుబాయ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఎయిర్పోర్ట్ చాలా బాగుంది. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అబుదాబి ఎయిర్పోర్ట్లో దిగాము. సో అబుదాబి ఎయిర్పోర్ట్ కూడా బాగుంది. బట్ ఇప్పుడు దుబాయ్ ఎయిర్పోర్ట్ చూస్తున్నాము. ఇది కూడా చాలా చాలా బాగుంది. మా హస్బెండ్తో ట్రావెలింగ్ ఎలా ఉంటుందంటే వెళ్ళాల్సిన టైం కంటే 2 అవర్స్ ముందే ఉండాలంటారు. సో 4కి ఫ్లైట్ అంటే 2:30కి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. బోర్డింగ్ పాస్ తీసుకొని లగేజ్ అంతా చేసేసరికి ఆల్మోస్ట్ 3:30 అయిపోయింది. సో హాఫ్ అన్ అవర్ అటు ఇటు తిరిగేసరికి అయిపోయింది అనమాట. సో ఫైనల్గా మేము వెళ్ళాల్సిన గేట్కి వెళ్ళటం కోసం అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. సో ఇంకా లాస్ట్ టైం కాబట్టి హరిబరి అవ్వకుండా ఉండాలి అని. సో మేము సౌదీకి వెళ్ళాల్సిన ఫ్లైట్ అయితే వచ్చేసింది. చెప్పాను కదా, మన డైరెక్ట్ ఫ్లైట్ అయితే కాదు, సౌదీ వరకు ఒకటి, సౌదీ నుంచి యూకేకి ఒకటి అనమాట. సౌదీ మేము 1.5 అవర్లో దిగిపోతాము. తర్వాత అక్కడ నుంచి మాకు కొంచెం టైం పడుతుంది యూకేకి వెళ్ళటానికి. సో ఫైనల్గా 1.5 అవర్ తర్వాత మేము సౌదీ ఎయిర్పోర్ట్లో కూడా దిగేసాము. సౌదీ ఎయిర్పోర్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్స్ అంటే అసలు నైట్ అంతా కూడా నిద్ర ఉండదు, మాకు అలానే అయిపోయింది. That two flights changing వల్ల, అది కూడా 1.5 అవర్కే చేంజింగ్ అవడం వల్ల ఇంకా ఇబ్బంది అయిందనమాట. సౌదీలో ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము అంతే. వెంటనే యూకేకి అయితే ఫ్లైట్ ఉంది. ఇక ఫ్లైట్ అయితే సౌదీలో కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక 5 to 6 hours హ్యాపీగా పడుకోవచ్చు అనుకున్నాము. ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ అవ్వచ్చు, బట్ టైం డిఫరెన్స్ ఉంటుంది కదా దుబాయ్కి యూకేకి. సో ఆ డిఫరెంట్ వల్ల ఎగ్జాక్ట్ టైం నేను కాలిక్యులేట్ చేసి చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మేము ఇప్పుడు కొంచెం ఇంకా బ్యాక్కి వెళ్తాము టైము. ఈ టైం ఎలా చేంజ్ అవుతుంది అనేది నేను ఒక షార్ట్ వీడియోలో డైరెక్ట్గా షూట్ చేసి అయితే పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా ఛానల్లో బ్యాక్కి వెళ్ళి అయితే చెక్ చేసేయండి. ఎగ్జాక్ట్గా యూకే నుంచి దుబాయ్కి వెళ్ళేటప్పుడు టైం ఏ విధంగా చేంజ్ అయింది, కొంచెం ముందుకు వెళ్తాం టైం. ఇక్కడ నుంచి అక్కడికి సడన్గా 4 అవర్స్ ముందుకు వెళ్ళిపోయాము. ఫీలింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఫోన్స్లో డైరెక్ట్గా ఒకేసారి టైం చేంజ్ అయిపోతుంది మనం చేంజ్ చేయకుండానే. నిజంగా ఈ టెక్నాలజీ చాలా సూపర్ అసలు. మాకు యూకేలో కూడా 6 మంత్స్కి ఒకసారి టైం అయితే చేంజ్ చేస్తారు. అప్పుడు కూడా నైట్ 1కి అరౌండ్ 12 అయ్యి తర్వాత 1 అవ్వకుండా డైరెక్ట్గా 2 అయిపోతుంది. యూకేలో అయితే నేను ఎప్పుడు టైం సూట్ చేయలేదు, ఎందుకంటే ఆ టైం వరకు లేచి ఉండలేం కాబట్టి. బట్ ఇప్పుడు నేను లేచి ఉన్నాను కాబట్టి సూట్ చేయగలిగాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేసేయండి. నేను ఫస్ట్ టైం 2021లో యూకే వచ్చాను. అప్పుడు కూడా నాకు ఇంత ఐడియా లేదు, ఎందుకంటే అప్పుడు హోమ్ సిక్ ఉంటుంది వచ్చేటప్పుడు, అప్పుడే స్టార్టింగ్ కాబట్టి. సో అంత థాట్ కానీ తీయాలి అన్న ఇది కానీ నాకు ఏం అనిపించలేదు. బట్ 4 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ అసలు ఎక్కడికి ఏ కంట్రీ కూడా విజిట్ చేయలేదు, అదే కంట్రీ యూకేలోనే ఉండిపోయాను. ఫస్ట్ టైం దుబాయ్ వస్తున్నాము, సో అందుకే ఇప్పుడు నేను సూట్ చేయగలిగాను.
మేమైతే 7 డేస్ ట్రిప్ అనుకొని వచ్చి 15 డేస్ దుబాయ్లో స్టక్ అయిపోయాము. చాలా పిల్లల్ని అయితే చాలా మిస్ అవుతున్నాము. సో అక్కడ చూసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్క వాళ్ళు ఇంత ఫ్రీగా రాగలిగాము, లేదంటే చాలా కష్టం అయిపోయేది. ఫైనల్గా మా దుబాయ్ ట్రిప్ అయితే అయిపోయింది. సో దీని తర్వాత మేము, ఇది అక్టోబర్ కదా, డిసెంబర్లో ఇండియా అయితే వెళ్ళాము ఆఫ్టర్ 4 ఇయర్స్. నేను చాలా వీడియోస్ అయితే తీసాను, బట్ అన్ఫార్చునేట్లీ వీడియోస్ అన్ని మిస్ అయిపోయాయి. నాకు ఉన్నంత వరకు నేను షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మేము uk మా టైం uk time ప్రకారం ఈవినింగ్ 5కి అయితే రీచ్ అయిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. Don't forget to subscribe to my channel. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్. బాయ్.